Vemulawada పట్టణ బూత్ కమిటీ సమావేశం పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో శుక్రవారం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న మాజీ జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు స్వీకరించాక మొదటిసారి కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని సెప్టెంబర్ 3న పర్యటిస్తారని తెలిపారు. ఈ పర్యటన కార్యక్రమానికి vemulawada పట్టణం నుండి పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు, కార్యకర్తలు తరలి రావాలని కోరారు. ఈ సమావేశంలో పట్టణ బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుడిగా రామచంద్రరావు నియామకమైన తర్వాత బూత్ కార్యకర్త సమావేశం కరీంనగర్ పార్లమెంట్ స్థాయి కరీంనగర్లో 3వ తారీఖు నాడు ఉంది. మరి దాంట్లో భాగంగా బూత్ కమిటీ అధ్యక్షుల సమావేశం ఏదైతుందో ఇప్పుడు ఇక్కడ చేస్తూ ఉన్నాం. దానికి దాదాపు ఉన్న బూత్ అధ్యక్షుడితో పాటు మండల ఆఫీస్ బీరర్స్, జిల్లా ఆఫీస్ బీరర్స్ అందరూ కూడా హాజరు కావాలని కూడా బండి సంజయ్ గారు కోరడం జరిగింది. కనుక మొట్టమొదటిసారి వచ్చే అధ్యక్షుడిని పెద్ద ఎత్తున స్వాగతించి కార్యక్రమంలో మనందరం విజయవంతం చేయడం కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై.
ఏదైతే రామచంద్రరావు గారు రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నికైనాక మొదటిసారిగా మన పార్లమెంటు పరిధిలోకి 3వ తారీఖు బుధవారం రోజున వస్తున్నారు కనుక పెద్ద ఎత్తున vemulawada నుంచి అందరం కూడా తరలి వెళ్ళడానికి సమాయత్తం కావాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మన కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు మనకు మంత్రిగా మరియు పార్లమెంటు నిధుల నుండి కూడా మొన్నటికి మొన్న ప్రతి గ్రామానికి బోర్లు, అలాగే సీసీ రోడ్లు, vemulawada పట్టణంలో కూడా బోర్లు వేయించడం జరిగింది. అలాగే కుల సంఘాల అభివృద్ధికి కూడా త్వరలోనే నిధులు విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరొకసారికి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే 3వ తారీఖు రోజు కరీంనగర్ తరలి వెళ్ళడానికి బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరం కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలని కోరుకుంటున్నాం.